makara rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో కుజుడు, బుధుడు, శుక్రుడి యొక్క సంచారం అనుకోనటువంటి కారణాలకి మనం ఏ రోజున ఇవి మన జీవితంలో తలెత్తుతాయా, ఇవి మనకు తారసపడతాయా అన్న నేపథ్యంలో కొన్ని కొత్త కొత్త అంశాలు మన జీవితంలో వెలుగు చూస్తాయి. ఇది కొన్ని సందర్భాలలో మానసిక ఉత్సాహానికి కారణమైతే కొన్ని సందర్భాలలో మానసిక ఒత్తిడికి కూడా ఇవి పరిణమిస్తాయి. సహోదర సహోదరి వర్గం కావచ్చు, లేదా మనకు ఎంతగానో ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, వీళ్లతో రకరకాలైనటువంటి సంభాషణలు జరపడము, అందులో కాస్తంత మనస్పర్ధలు రావటము, కొన్ని వినకూడనటువంటి మాటలు వినిపించడం అనేది మన మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. సాధ్యమైనంత వరకు ఏ అంశంలో అయినా పాజిటివ్ గా చూడటము, మంచి విషయాలను మాత్రమే తీసుకోవటం అనేది మేలు కలిగించే అంశము. ఏవో రకరకాల మాటల వలన ఏదో కొన్ని సందర్భాలలో ఒత్తిడి పూర్వకంగా వచ్చినటువంటి మాటలు గాని ఇతరితర విషయాలకు గాని ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి నష్టపోయే ప్రయత్నం మాత్రం చేయొద్దు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. పెళ్లి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతాయి. పిల్లలు మాట వినకపోవటం, మనం చెప్పినటువంటి విధి విధానంగా వాళ్ళు నడుచుకోక అనేక రకాల సందర్భాలలో సమస్యల్లో వాళ్ళు ఉండిపోవడము, మనం ఎల్లవేళలా వాళ్ళని రక్షించడానికి గాను మనం అప్పులు చేయడము, మనము కిందకి దిగిపోవటం, వాళ్ళు కిందకి దిగిపోవటం, జీవితంలో గాని కుటుంబ రీత్యా గాని ఎదుగుదల ఏమాత్రం కనిపించకపోవడం కొద్ది సమస్యలకి మూల కారణంగా మారుతుంది. దూర ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. మనసు చివుక్కుమనే విధంగా కొన్ని సందర్భాలు ఉండొచ్చు, అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఎంతైతే సంపాదిస్తున్నామో దానికి తగినటువంటి ఖర్చులు ఉండటం కాస్తంత బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. ఎంతగానో కష్టపడుతున్నాము, రూపాయి రూపాయి కూడబెడుతున్నాము, ఈ రోజున ఈ నెలకి ఇంత ఖర్చు అవుతుంది, ఇది కదా మన ఆదాయము, ఇంత మిగులుతుంది కదా అని మనం ఏవో లెక్కలు వేసుకోవటము, చివరాఖరికి ఆ మిగిలిన దానికన్నా కూడా రెట్టింపు ఖర్చులు ఎదురుగుండా ఉండటం, వాటన్నిటిని అధిగమించలేక సమస్యల వలయంలో పూడుకుపోతున్నామేమో అన్నటువంటి బాధాకరమైనటువంటి అంశాలు, మానసిక ఒత్తిడి, నిరుత్సాహానికి గురయ్యే అంశాలు ఏర్పడతాయి. మనకి సహాయం అందించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ రోజున వాళ్ళు కూడా మనకు అందుబాటులో లేరే అన్న నేపథ్యంలో పరిస్థితులు ఉంటాయి. శుభకార్యాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఒకవేళ మన దగ్గర తగినటువంటి ధనం లేనట్లయితే ముందుగానే రుణాలను తీసుకోవటం, ఆ డబ్బులు తీసుకొచ్చుకొని చేతిలో పట్టుకోవటం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయం. ఆ నిమిషానికి అక్కడ ముహూర్తం ముందు మన వాళ్ళు ఏర్పాటు చేస్తా అన్నారు కదా, అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాంలే అని ఎవరిని నమ్మి ముఖ్యమైనటువంటి విషయాలు, మరీ ప్రత్యేకించి ధనంతో కూడుకున్నటువంటి అంశాలు నిర్లక్ష్యం చెయ్యొద్దు. దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. అపశృతులు సంభవించే అవకాశం గోచరిస్తుంది. అనుకున్న విధి విధానంగా ఒకానొక శుభకార్యాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలేజ్ ఎంపిక విషయంలో కాస్తంత అసంతృప్తి నెలకొనే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణం, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు ఖచ్చితంగా అమృత మహాపాశుపత హోమాన్ని, శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. అనుకున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో పురోగతిని సాధించగలుగుతారు. శివపార్వతుల అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు.